గరుడ పురాణంలోని తొమ్మిది విషయాలు మీ తదుపరి జన్మ గురించి ప్రత్యేక రహస్య జ్ఞానాన్ని వెల్లడిస్తాయి. విజయానికి సంబంధించిన ఆరు సూత్రాలు ఏమిటి? ఒకటి. గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి యొక్క కర్మలు అతని తదుపరి జన్మ మరియు మరణం తరువాత గమ్యాన్ని నిర్ణయిస్తాయి. హిందూ మతంలో గరుడ పురాణం సాధారణంగా మరణం తర్వాత చదువబడుతుంది. ఈ పురాణం ఒక వ్యక్తి యొక్క పనుల గురించి వివరిస్తుంది. మంచి మరియు చెడు పనులను బట్టి ఒక వ్యక్తి స్వర్గం లేదా నరకంలో స్థానం పొందుతాడు. రెండు. గరుడ పురాణం ప్రకారం స్త్రీలను దోపిడీ చేసేవారు వారి తదుపరి జన్మలో భయంకరమైన వ్యాధికి గురవుతారు. ఇది కాకుండా అసహజ సెక్స్ కలిగి ఉన్న వ్యక్తులు వారి తదుపరి జీవితంలో నపుంసకులు అవుతారు. మూడు. గరుడ పురాణం ప్రకారం తన జీవితాంతం ఇతరులను మోసం, మోసం మరియు మోసం చేసే వ్యక్తి తన తదుపరి జన్మలో గుడ్లగూబ అవుతాడు. మరోవైపు తప్పుడు ఇచ్చే వ్యక్తి. నాలుగు. దోపిడీ చేస్తూ, జంతువులను హింసిస్తూ, వేటాడుతూ కుటుంబాన్ని పోషించే వ్యక్తి తన తదుపరి జన్మలో కసాయి చేతిలో మరణిస్తాడు, అంటే జంతువుగా పుట్టాడు. ఐదు. గరుడ పురాణంలో తన తల్లిదండ్రులను, అన్నదమ్ములను హింసించేవాడు పుట్టాడని, అయితే అతను చనిపోతాడని చెప్పబడింది. గర్భం మరియు భూమికి రాదు. ఆరు. గురువును అవమానించిన వ్యక్తికి నరక మార్గం తెరవబడుతుంది. అలాంటివాడు వచ్చే జన్మలో నీరు లేని అడవిలో బ్రహ్మరాక్షసుడిగా పుడతాడు. ఏడు. స్త్రీల వలె ప్రవర్తించే పురుషులు లేదా వారి అలవాట్లు మరియు స్వభావాలు స్త్రీలను ప్రతిబింబిస్తాయి. అలాంటి పురుషులు వారి తదుపరి జీవితంలో స్త్రీలుగా వస్తారు. ఎనిమిది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణ సమయంలో దేవుని పేరు తీసుకుంటే దేవుడు అతనికి మోక్షమార్గాన్ని తెరుస్తాడు. మరణ సమయంలో రాముని నామం తీసుకోవడం ముఖ్యమని గ్రంథాలలో చెప్పడానికి కారణం ఇదే. తొమ్మిది. స్త్రీని హత్య చేసినవాడు, గర్భస్రావం చేయించేవాడు లేదా ఆవును చంపినవాడు మరుసటి జన్మలో మూర్ఖుడు మరియు హంచ్బ్యాక్గా పుడతాడు. గరుడ పురాణంలోని ఈ విషయాలలో విజయ రహస్యం దాగి ఉంది. గరుడ పురాణం హిందూమతం యొక్క ముఖ్యమైన గ్రంథం. ఇది జీవితం, మరణం మరియు విజయం గురించి అనేక రహస్యాలు చెబుతుంది. ఈ పురాణం మరణానంతరం చదవడమే కాదు, అందులో పేర్కొన్న నియమాలను పాటిస్తే జీవితంలో కూడా విజయం సాధించవచ్చు. గరుడ పురాణంలోని ముఖ్యమైన అంశాలు. ఒకటి. ఒక వ్యక్తి తన పరిశుభ్రత పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని గరుడ పురాణం చెబుతోంది. ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఎందుకంటే ఎక్కడ మురికి లేదా మురికి బట్టలు ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసించదు. అలాంటి ఇళ్లలో పేదరికం మాత్రమే ఉంటుంది. అందువల్ల మీ మరియు మీ ఇంటి శుభ్రత పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి.
రెండు గరుడ పురాణం ప్రకారం ఏ పని ఎప్పుడూ అసాధ్యం కాదు మరియు ఒక వ్యక్తి తన కష్టపడి దానిని సాధ్యం చేయాలి. కాబట్టి మీరు కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ప్రతికూల ఆలోచనలతో ప్రారంభించవద్దు. అలా కాకుండా సానుకూల ఆలోచనలను కలిగి ఉండండి మరియు కష్టపడి పని చేయండి. మూడు ఆహారం అనేది ప్రతి వ్యక్తికి అవసరం, కానీ గరుడ పురాణం ప్రకారం ఆహారం ఎల్లప్పుడూ సమతుల్య పరిమాణంలో ఉండాలి. ఎందుకంటే అసమతుల్య ఆహారం మీ జీర్ణ వ్యవస్థలో సమస్యలను కలిగిస్తుంది మరియు అనేక వ్యాధులకు కూడా కారణమవుతుంది. నాలుగు గరుడ పురాణాల ప్రకారం తులసిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి ఒక వ్యక్తి ప్రతిరోజు తప్పనిసరిగా తులసిని తినాలి. తెల్లవారుజామున నిద్రలేచిన తర్వాత తులసి ఆకులను విష్ణుమూర్తి పాదాలకు సమర్పించి ఆ ఆకులను సేవించాలి. ఇలా చేయడం ద్వారా వ్యక్తి శారీరక మరియు మానసిక రుగ్మతల నుండి ఉపశమనం పొందుతాడు. ఐదు గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మతాన్ని గౌరవించాలి. తన మతంతో పాటు ఇతర మతాలను కూడా గౌరవించాలి. ఎందుకంటే తన మతాన్ని గౌరవించని మరియు మత స్థలాలను అగౌరవపరిచే వ్యక్తి మరణానంతరం నరకంలో చోటు పొందుతాడు. ఆరు పాపాల నుండి విముక్తి పొందాలంటే ఏకాదశి వ్రతం తప్పక పాటించాలని గరుడ పురాణంలో చెప్పబడింది. నియమానుసారంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వ్యక్తి గత జన్మల పాపాల నుండి విముక్తి పొంది జీవితంలో విజయం సాధిస్తాడని చెబుతారు.